అందరికీ నమస్తే. శివ అగ్రి క్లినిక్ ప్రేక్షకులకి, అదేవిధంగా వీక్షకులకి, రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Shiva Agri Clinic live. లైవ్లో జాయిన్ అవుతున్నటువంటి ప్రతి ఒక్కరూ మీరు లైక్ కొడితే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. దయచేసి లైక్ కొట్టండి ప్రతి ఒక్క లైవ్ని, అప్పుడు ఎక్కువ మందికి పోతుంది. హాయ్ అన్న, నేను శేఖర్ని, నెంబర్ చెప్పన్నా. శేఖర్ అన్న నమస్తే, నాకు మెసేజ్ చేయండి, మీరు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నా నెంబర్ ఇస్తాను. చాలామంది ఏమవుతుందంటే నెంబర్ ప్రతి ఒక్కరు అడుగుతారు, నెంబరు ఇచ్చిన తర్వాత ఎక్కువ సతాయిస్తున్నారు చాలామంది రైతులు. తప్పులాగా అనుకోకండి. చాలామంది ఎట్లున్నారంటే ఎగ్జాంపుల్ నేను ఎన్నో నా పనులలో నేను అనుకో ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి శివ అగ్రి క్లినిక్ అని అడగారు, ఏం అడగకుండా డైరెక్ట్ కోళ్ళు ఉన్నాయా, ఆవులు ఉన్నాయా, పంపి అన్న ఇట్లా అడుగుతారు. అంటే నేను ఇక్కడ మీ అందరికీ ఏంటంటే వాళ్ళు తెలిసి అడుగుతురా తెలియక అడుగుతురా అర్థమవుతలేదు. డైరెక్ట్ ఫోన్లు చేయడము అసలు ఏంది ఏం కథ అడగకుండా డైరెక్ట్ పంపి అన్న పంపి అన్న అది ఇది అన్నట్టు కొంచెం ఇబ్బందికరంగా ఉంది. సో నెంబర్ నేను డైరెక్ట్గా చెప్పలేను. నాకు ఇన్స్టాగ్రామ్ ఉంది, ఇన్స్టాగ్రామ్లో శివ అగ్రి క్లినిక్ ఉంటుంది. శేఖర్ అని నేను అదే చెప్తున్నా, నెంబరు అనేది నేను ఇప్పుడు లైవ్లో నేను చెప్పలేను, కాకపోతే మీరు నాకు మెసేజ్ చేయండి, మీకు నేను నా నెంబర్ పర్సనల్గా పంపిస్తాను. మీకు ఏమైనా అవసరం ఉంటే నాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఇన్స్టాగ్రామ్లో శివ అగ్రి క్లినిక్ ఉంటుంది అక్కడ, లేదంటే మీరు నా వీడియోస్ ఏదైనా చూస్తున్నప్పుడు వీడియోస్ కింద ఏదైనా కామెంట్ చేయండి, అక్కడ నేను ఇప్పుడు పర్సనల్గా మీకు నా నెంబర్ పంపిస్తాను. సో శివ అగ్రి క్లినిక్ వీక్షకులందరికీ నమస్తే, రైతులందరికీ కూడా స్వాగతం. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు రాబోతుండే ఖరీఫ్లో Vyavasayam చేయబోతుండే ప్రతి రైతులకు కూడా నమస్కారం. ఇప్పుడు రాబోతుండే సీజన్లో కూడా సరైనటువంటి సమయంలో వర్షాలు పడాలి. విత్తనాలు పెడుతున్నారు చాలామంది రైతులు, విత్తనాలు పెట్టడానికి భూములు దుక్కి దున్నుతున్నారు. Please save farmers. Suresh అన్న నమస్తే, రైతులు తెలియక అలానే అనుకుంటారు శివ. అవునవును సురేష్ అన్న కరెక్టే. శేఖర్ అగ్రి న్యూస్, నేను మీ జూనియర్ అన్న, ప్లీజ్ నెంబర్ అన్న.
శేఖర్ నువ్వా శేఖర్? ఓకే, అర్థమైంది. నేను నీకు నెంబర్ పంపిస్తాను శేఖర్, నీ నెంబర్ నా దగ్గర ఉంది, నేను నీకు మెసేజ్ చేస్తాను. సో లైవ్లో వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్తే. సో ఇప్పుడు రాబోతుంటే సీజన్లో వ్యవసాయం చేయబోతున్న రైతులందరికీ కూడా మంచి జరగాలని, సరైన సమయంలో వాతావరణం అనుకూలించాలని, విత్తనాలు పెట్టిన ప్రతి రైతు మంచి మొలకెత్తాలని, మంచి పంట రావాలని, పత్తి, మొక్కజొన్న, వరి వేసే ప్రతి రైతులకు కూడా నేను శుభాభినందనలు తెలియజేస్తున్నాను. మీ వ్యవసాయ పంటలు అన్నీ కూడా బాగుండాలి. ఇప్పుడు వేయబోతున్న ప్రతి రైతు యొక్క పంటలు బాగా పండాలి. అప్పుడైతే నేను మీ సాగు పద్ధతుల గురించి వీడియోలు తీసే అవకాశం మాకు దక్కుతుంది. ప్రతి ఒక్కరు కూడా వ్యవసాయం వైపు అడుగు వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి శ్రీ వెంకటజలం నమస్కారం అన్న, నమస్తే అన్న. యాదగిరి అప్పీస, హాయ్ బ్రదర్, గుడ్ ఇన్ఫర్మేషన్ అన్న, thank you అన్న యాదగిరి అన్న. సో లైవ్లో మీరు ఏమైనా క్వశ్చన్స్ అడగాలంటే నన్ను అడగొచ్చు, నా గురించి మీరు తెలుసుకోవాలంటే కూడా అడగొచ్చు, నేను మీకు ఇక్కడ సమాధానం తెలియజేసే అవకాశం ఉంటుంది. సో మన లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు కూడా ఎవరైనా సరే మీరు వ్యవసాయ సాగు పద్ధతులను సాగు చేస్తున్న పంటలు, కొత్త పంటలు ఏదైనా మీరు సాగు చేస్తున్నట్టయితే నాకు మీరు తెలియజేయచ్చు. మీ ఫోన్ నెంబర్ కానీ మీరు వేసే సాగు పద్ధతి కొత్తగా ఏదైనా ఉంటే తెలియజేస్తే ఖచ్చితంగా ఇప్పుడు మీ దగ్గరికి మీ నేరుగా మీ దగ్గరికి వచ్చేసి మీ యొక్క సాగు పద్ధతుల గురించి మన శివ అగ్రి క్లినిక్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి లైవ్లో ఉన్నటువంటి ఎవరైనా సరే మీరు కొత్తగా వ్యవసాయం చేస్తూ నలుగురికి ఉపయోగపడే వ్యవసాయం మీరు కొత్తగా చేస్తున్నట్టయితే మీ దగ్గర ఉంచకండి, 10 మందికి తెలియజేయండి మా ద్వారా. దాని ద్వారా వ్యవసాయం పెరిగే అవకాశం ఉంటుంది, మన పర్యావరణం, మన భూగోళం అంతా బాగుండే అవకాశం ఉంటుంది. రాజు తోట అన్న, రాజా నమస్తే, వరి పంటకు ఫెర్టిలైజర్ గురించి చెప్పండి. ఖచ్చితంగానా ఇప్పుడు సీజన్లో రాబోతుంది కాబట్టి వరిలో మంచి విత్తనాలు ఏవైతే ఉన్నాయో టాప్ 5 వెరైటీస్ పైన ఒక వీడియో, అదేవిధంగా కాటన్ సీడ్స్ పైన ఒక వీడియో, మక్కల సీడ్స్ పైన ఒక వీడియో, దీంతోపాటు ఫెర్టిలైజర్స్ గురించి కూడా మనం ఆల్రెడీ వీడియోస్ చేయడం జరిగింది క్రితం, కానీ మళ్ళీ ఒకసారి వీడియోస్ చేయడం జరుగుతుంది. రెండవది ఇంకోటి కొత్తగా నేను ఏం ప్లాన్ చేయబోతున్నానంటే సక్సెస్ అయినటువంటి ప్యాడీలో కరెక్ట్గా ఏ విధంగా సాగు పద్ధతులు చేస్తే మంచి దిగుబడులు వస్తాయన్నటువంటి ఫార్మర్స్, మంచి మంచి ఫార్మర్స్ని కూడా సెలెక్ట్ చేస్తున్నాను. రైతుల దగ్గరికి వెళ్ళి ఈసారి ఈ సీజన్లో మంచి అప్డేట్స్ ఇస్తాను వరి పైన. రెండోది వరి పైన కూడా రైతులకు నేను ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. అనవసరంగా విచ్చలవిడిగా యూరియాని చల్లకండి, ఈ డిఏపీలు పొటాషియం అనవసరంగా వేయకండి. వరి పంట మనది ఎట్లా పండించినా ఎకరాకి సామాన్యంగా చూసినట్టయితే 18 క్వింటాల నుంచి స్టార్ట్ చేస్తే 25 క్వింటాల వరకు యావరేజ్గా వస్తాయి. పక్క రైతు 5 బస్తాలు చల్లినా మనం ఇంకొక బస్తా ఎక్కువ చల్లుతున్నాం. కానీ దయచేసి రైతులకు ఒక విజ్ఞప్తి, 10 ఎకరాలు చేసే వరి రైతు ఈసారి ఒక 3 ఎకరాలైనా సరే సేంద్రియ పంట పండించండి, భూమిని అనవసరంగా కాలుష్యితం చేయకండి.
టీవీఆర్ ఆర్గానిక్స్ వెంకటరెడ్డి సార్ నమస్తే, గుడ్ ఈవినింగ్. శివుడు వినూత్న ప్రయత్నం బాగుంది sir, thank you, thank you so much sir. ఎప్పుడు నిత్యం Agriculture వీడియోస్ నేను చేసి ఎడిట్ చేసి పెట్టడం వల్ల <clears throat> నార్మల్గా నేను ఎట్లుంటాను అనేది మీకు తెలియదు కాబట్టి ఒకసారి మీ అందరు లైవ్లోకి రావడం లైవ్లో మీ అందరి ముందు రావడం వల్ల ఏమవుతుందంటే మీ అందరి మధ్య ఒక ఫ్రెండ్లీ మేనర్ క్రియేట్ అవుతున్న ఆలోచనతోటే లైవ్లోకి రావడం జరిగింది. ఈ లైవ్లో మీరు ఏమైనా ప్రశ్నలు అడగాలంటే అడగొచ్చు, నా పర్సనల్ ఇన్ఫర్మేషన్ మీకు ఏమైనా తెలియాలనుకుంటే కూడా అడగొచ్చు. చాలామంది అడుగుతున్నారు మీది ఎక్కడ ఏ ఊరు అని అడుగుతున్నారు. నాది వచ్చేసి పూర్వం మహబూబ్నగర్ జిల్లా, ప్రస్తుతం నాగర్ కర్నూలు జిల్లా, కల్వకుర్తి మండలం, కల్వకుర్తి పట్టణం, లోకల్లో ఉంటాను కల్వకుర్తి. ప్రస్తుత తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క సొంత గ్రామం ఉన్నటువంటి నియోజకవర్గం అది, కొండారెడ్డిపల్లి రేవంత్ రెడ్డి గారి ఊరు, మరి దాని పక్కనే ఉన్నటువంటి కల్వకుర్తి నియోజకవర్గం అది. సో ఈ లైవ్లోకి నేను ప్రధానంగా రావడానికి ఒక కారణం ఏంటంటే మీ అందరి సహకారం వల్ల నేను దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి సొసైటీ పైన అవగాహనతోటి సొసైటీకి మనం ఏదైనా చేయాలి, యువత అనుకుంటే ఏదైనా సాధించగలరు, దేశానికి వెన్నుముక యువత అంటారు. కానీ ప్రస్తుతం చూసుకున్నైతే యూత్ అనేవాళ్ళు చాలా వరకు చెడుదారిలో పోతున్నారు. కానీ నా ప్రయత్నంగా నేను చాలామంది యూత్ని మోటివేట్ చేస్తూ గత 10 సంవత్సరాలుగా సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్న సందర్భంగా, దీంతో పాటు గత 4 సంవత్సరాల నుంచి శివ అగ్రి క్లినిక్ పెట్టేసి రైతుల యొక్క సాధక బాధకాల గురించి, వాళ్ళు చేసే పంట సాగు పద్ధతుల గురించి దాదాపు భారతదేశంలో 9-10 రాష్ట్రాలతో పాటు 2 తెలుగు రాష్ట్రాల్లో అనేక జిల్లాలు తిరుగుతూ దాదాపు కొన్ని వేల మంది రైతులను కలుస్తూ వాళ్ళ యొక్క సాగు పద్ధతుల గురించి వీడియోలు తీసి పెట్టడం వల్ల నాకు వచ్చినటువంటి దాదాపు యూట్యూబ్లో 2,49,000 మంది సబ్స్క్రైబర్లు, ఇన్స్టాగ్రామ్లో 1,39,000, ఫేస్బుక్లో 92,000 మంది, దాదాపు 5 లక్షల మంది వ్యవసాయ అభిమానులను సొంతం చేసుకోవడం జరిగింది మీ అందరి సహకారం వల్ల. నేను గత 10 సంవత్సరాలుగా సొసైటీ పైన అనేక రకాల సేవా కార్యక్రమాలు చేయడం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం భారత ప్రభుత్వము క్రీడల మంత్రిత్వ శాఖ, యువజన వ్యవహారాల శాఖ ఆధ్వర్యంలో నేషనల్ యూత్ అవార్డును ప్రకటించడం జరిగింది. ఆ అవార్డు వచ్చిన తర్వాత మీ అందరు చాలా వరకు నా పోస్ట్ రూపంలో తెలియజేశాను, కానీ డైరెక్ట్గా నా యొక్క ఈ సంతోషాన్ని, నాకు వచ్చినటువంటి ఈ యొక్క అవార్డును మీ అందరి ముందు పంచుకోవాలని ఆలోచనతో ఈరోజు లైవ్లోకి రావడం జరిగింది. సో మీ అందరికీ నాకు వచ్చినటువంటి అవార్డును కూడా ఈ లైవ్లో చూపించాలనుకుంటున్నాను. సో నేషనల్ యూత్ అవార్డు అయితే ఏదైతే నాకు భారత ప్రభుత్వం ఈ ఏప్రిల్ 4 తారీఖు నాడు ఢిల్లీలో ఉన్నటువంటి పార్లమెంటు, కొత్త పార్లమెంటు భవనంలో నాకు ఈ అవార్డును ప్రకటించడం జరిగింది. కేంద్ర యువజన వ్యవహారాలు క్రీడల మంత్రిత్వ శాఖ మన్సుఖ్ మాండవ్య గారి చేతుల మీదుగా ఈ అవార్డును అందుకోవడం జరిగింది. చాలా గర్వంగా ఉంది. ఈ అవార్డు నేషనల్ యూత్ అవార్డు భారతదేశం మొత్తంలో ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఇచ్చినటువంటి 12 మందిలో నాకు ఈ ఒక అవార్డు, దేశం మొత్తంలో నాకు ఈ అవార్డు రావడం చాలా గర్వంగా ఉంది. నా 25 సంవత్సరాల యొక్క ప్రయాణంలోనే నాకు యూత్ అవార్డు రావడం చాలా గర్వంగా ఉంది. యూత్ అవార్డు వచ్చిందంటే నేను ఈ అవార్డును మొత్తం నా యొక్క శివ అగ్రి క్లినిక్ రైతు సోదరులందరికీ డెడికేట్ చేస్తున్నా ఈ లైవ్ సందర్భంగా.
సో ఈ అవార్డు తీసుకోవడం చాలా గర్వంగా ఉంది. నేను చేసినటువంటి ఈ ప్రయత్నంలో ఈ శివ అగ్రి క్లినిక్ ద్వారానే నాకు ఈ అవార్డు వచ్చింది కూడా నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే రైతులకు చేసినటువంటి కృషి కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకున్నారు. ఈ అవార్డుతో పాటు సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. నేషనల్ యూత్ అవార్డుగా ఎంపికైనటువంటి ఈ సర్టిఫికేట్ని కూడా నాకు భారత ప్రభుత్వం అనేది అందించడం జరిగింది. కాబట్టి ఈ అవార్డు నేను నా రైతు సోదరులకి నేను దీన్ని అంకితం చేస్తున్నాను. సో నేను దాదాపు లాస్ట్ 4 సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో మీ అందరూ నాకు వెన్నందుగా ఉన్నారు. చాలామంది రైతులు బాగా సపోర్ట్ చేశారు. గౌస్ బాషా అన్నగారు నమస్తే అన్న, congratulation sir, thank you so much అన్న. యాసాల నరసింహారావు గారు గ్రేట్ మ్యాన్ అన్న, thank you so much అన్న. హరి Agriculture కంగ్రాచులేషన్స్ తమ్ముడు అన్న, హరేనా నమస్తే, thank you అన్న. సో మీ అందరు ఈ విధంగా నాకు సపోర్ట్ చేశారు కాబట్టి నేను ఈ విధంగా ముందుకు సాగుతున్నాను. ఇప్పుడు రాబోతుంటే ఈ సంవత్సరం కూడా దాదాపు మంచి టార్గెట్ పెట్టుకున్నాను, మంచి మంచి వీడియోస్ చేయాలి. ఈ సంవత్సరం కొత్త వ్యవసాయ సాగు పద్ధతిని రైతులకు పరిచయం చేయాలనుకుంటున్నాను. అనేక రకాల వ్యవసాయ యంత్రాల ద్వారా రైతుల సాగు పద్ధతిని సులభతరం చేయాలనుకుంటున్నాను. మన పక్కనే ఉంటుంది కానీ చాలామంది రైతులకు సమాచారం చెప్పని పరిస్థితి చాలామందికి ఉంది. సో అలాంటి సమాచారాన్ని ప్రతి ఒక్కరికి చేర్చే విధంగా శివ అగ్రి క్లినిక్ ప్రయత్నం చేస్తుంటుంది. ఎంత దూరమైనా సరే రావడం జరుగుతుంది. చిన్న వయసు పెద్ద బాధ్యత. వెంకటరెడ్డి సార్కి ప్రత్యేక కృతజ్ఞతలు సార్, మీరు కూడా చాలా సపోర్ట్ చేశారు. మీలాంటి రైతులు, మీలాంటి అభ్యుదయ రైతుల వల్లనే శివ అగ్రి క్లినిక్ ముందుంది సార్. సో మీలాంటి రైతుల ద్వారా ఇంకా మరింత సమాచారం ఇచ్చే బాధ్యత నా పైన ఉంది. సో మన లైవ్లో ఉన్నటువంటి ఎవరైనా సరే మీరు వ్యవసాయ పద్ధతిలో కొత్తదనం చేస్తున్నట్టయితే, లేదా భారీ స్థాయిలో వ్యవసాయం చేస్తున్నట్టయితే, వ్యవసాయ రంగ అనుబంధమైనటువంటి పశు సంపద పైన అయినా సరే, అదేవిధంగా హార్టికల్చర్ క్రాప్స్ పైన అయినా సరే, డైరీ రంగంలో అయినా సరే, చేపల పెంపకం పైన సరే, ఎవరైనా సరే మీరు వ్యవసాయ సాగు పద్ధతి చేసినట్టయితే శివ అగ్రి క్లినిక్ని కాంటాక్ట్ కండి. ఖచ్చితంగా మీ యొక్క సాగు పద్ధతి గురించి ప్రపంచానికి చాటి చెప్పే విధంగా శివ అగ్రి క్లినిక్ ముందుంటుంది. ఖచ్చితంగా మీరు చేసే మీ వ్యవసాయ సాగు పద్ధతి ద్వారా రానున్న రోజులలో మనందరికీ ఆహారం పెట్టే రైతు యొక్క విజయాలను నేను మన శివ అగ్రి క్లినిక్ ద్వారా పరిచయం చేయాలనుకుంటున్నాను. కాబట్టి మీ అందరి సహకారం కావాలి. చాలామంది శివ గారు మీరు ఏం చదివారని అడుగుతున్నారు. వాళ్ళందరికీ కూడా నేను ఒకటి ఏంటంటే, ప్రజెంట్ నేనైతే Agriculture డిప్లొమా అయిపోయింది, తర్వాత డిగ్రీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఉస్మానియా యూనివర్సిటీలో master of social work PG చేస్తున్నాను. సో ఏదైనా క్వశ్చన్స్ అడగాలనుకుంటే మీరు అడగొచ్చు. Rahul power, hello Shiva, all the best. Rahul అన్న thank you so much అన్న.
ఇప్పుడు రాబోతున్న సీజన్లో కూడా చాలామంది రైతు రెడీ అవుతుంది భూములు. ఇంకొకటి ఈ వీడియో ద్వారా ఒకటి తెలియజేయాలనుకుంటున్నాను. ఈ మనకేమైతుందంటే డెవలప్మెంట్లో భాగంగా మనకి ఉన్నటువంటి సిటీలలో ఈ ఔటర్ రింగ్ రోడ్లు, హైవేలు, ప్రధాన వాడలు పెరిగేసరికి ఆ హైవేల పక్క పోటు ఉన్నటువంటి భూములన్నిటినీ ఒక్కసారిగా కోట్ల ఎకరం 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు అయ్యేసరికి రైతులు, వ్యవసాయం చేసే రైతులు ఉత్త భూమి ఖాళీ ఉంచుతారు. ఖాళీగా ఉంచి ఎవరు వస్తారా మన భూమిని, ఎవరు వచ్చి కొనుక్కుంటారా, ఏ రియల్ ఎస్టేట్ వ్యక్తి వచ్చి మనం కొనుక్కుంటారా అన్న ఆలోచనతోటి అనవసరంగా మనకి వ్యవసాయం చేసే భూములని అనవసరంగా రైతులు తాకట్టు పెట్టుకుంటున్నారు. దయచేసి రైతులకు ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను, అనవసరంగా మీ భూములను రియల్ ఎస్టేట్లకు అప్పచెప్పకండి, వ్యవసాయం చేయండి. చాలామంది రైతులు వ్యవసాయం చేస్తే ఏం లాభం వస్తుందబ్బా అంటారు, కానీ వ్యవసాయం చేయండి. మీరు చేస్తేనే 10 మందికి ఉపయోగపడతారు. మీరు వ్యవసాయం చేయకపోతే చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. నేను గత వారం రోజుల కిందట ఒక సన్నివేశం నన్ను చాలా ఇబ్బంది పెట్టింది. ఒకటి ఏంటంటే, ఒక రైతు వికారాబాద్ దగ్గర ఓ రైతు ఉన్నటువంటి 4 ఎకరాలు హైవే పక్కన పోయేసరికి ఏమైందంటే ల్యాండ్ రేట్ ఏకదమ్గా ఒకసారిగా పెరిగిపోయింది. పెరిగేసరికి ఆయనకు ఉన్నటువంటి 4 ఎకరాలు ఒక సాఫ్ట్వేర్ ఆయనకు అమ్ముకొని, ఆయన అమ్ముకునేసరికి ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగి ఏం చేసిండు, ఆ 4 ఎకరాలు కొనుక్కొని దాన్ని ఫామ్ హౌస్గా చేసుకున్నాడు. అమ్మిన రైతు అదే పొలానికి వాచ్మెన్ లాగా కూర్చుండు. అరే నాకు అసలు నిజంగా అనిపించింది, అరే రైతు భూమి ఈరోజు పైసలకు తాకట్టు పెట్టి ఎవరికో అమ్ముకొని వాళ్ళు మళ్ళా దాన్ని రీఅగ్రికల్చర్గా చేసి దాన్ని ఫామ్ హౌస్లా తయారు చేసి తాను అమ్ముకున్న భూమికి తానే వాచ్మెన్ లాగా అయిపోతుండు. అసలు ఏంది ఏమైపోతుంది రైతాంగం అని ఓసారి ఆలోచన చేస్తే చాలా ఇబ్బందికరంగా ఉంది. రైతులు ఉండాలి, లాభం వచ్చినా నష్టం వచ్చినా రైతులు ఉండాలి. రానున్న రోజులలో నేను ఖచ్చితంగా గ్యారంటీ ఇవ్వగలుగుతాను. నేను తిరుగుతున్న దాదాపు భారతదేశ వ్యాప్తంగా, నిన్న మొన్న కెన్యా కూడా వెళ్ళడం జరిగింది, గమనించడం జరిగింది. వ్యవసాయానికి చాలా గొప్పతనం ఉంది వ్యవసాయం చేసే వాళ్ళకి. రానున్న రోజుల్లో మీరు చూడండి, ఇంకొక 5 సంవత్సరాల తర్వాత వ్యవసాయం ఎవరైతే చేస్తారో, ఎవరికైతే భూమి ఉంటుందో వాళ్ళే కింగు. అనవసరంగా ఈరోజు ఎకరాకి 2 కోట్లు 3 కోట్లు వస్తుందని మీరు భూమిని అమ్ముకుర్రంటే తర్వాత మీరు నిజంగా బాధపడాల్సి వస్తుంది. అరే నా భూమి మంచిగా ఉన్న భూమిని నేను రియల్ ఎస్టేట్కి ఇచ్చి ప్లాట్లు చేయించిన ఈరోజు ఏంది నా పరిస్థితి అనే పరిస్థితికి వస్తుంది. ఖచ్చితంగా నేను రిక్వెస్ట్ చేస్తున్న ప్రతి రైతుకి లైవ్ ద్వారా మీ భూమిని నమ్మకండి. 4 కోట్లు కాదు 6 కోట్లు వచ్చినా భూమి నమ్మకండి. మీరు 10,000 50,000 పెట్టి పెట్టుబడి వ్యవసాయం చేస్తే మీకు 50,000కి 50,000 వచ్చి రూపాయి లాభం లేకున్నా సరే మీ రైతుల ఆరోగ్యం బాగుంటుంది. అనవసరంగా మీరు వ్యవసాయం ఆపేస్తే రైతులు ఈ మద్యానికి ధూమపానానికి అలవాటు అయిపోయి వ్యవసాయం చేసే రైతులు ఈరోజు షుగర్లకి, బీపీలకి, హార్ట్ అటాక్లకి ఎదురైపోయి చచ్చిపోతారు. బాధాకరంగా ఉంది. దయచేసి రైతులకు నేను ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే దయచేసి వ్యవసాయం చేయండి, అనవసరంగా భూములను అమ్ముకోకండి అని రిక్వెస్ట్ చేస్తున్నాను. రైతులు బాగుండాలి, రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది. దేశం కోసం అక్కడ జవాన్లు పోరాడుతురు, అదేవిధంగా రేపటి దేశం కోసం ఈరోజు రైతులు ఉండాల్సిన అవసరం ఉంది అని రిక్వెస్ట్ చేస్తున్నాను. మంచి అదేవిధంగా రాజు తోట అన్న మంచి దొడ్డు రకాల వరి పంట సీడ్ చెప్పండి అన్న. లక్ష్మీ సీడ్స్ వారి మెహర్ అయినా సరే, చార్మి అయినా సరే దొడ్డు రకంలో బాగుందన్న, దాన్ని మీరు ఒకసారి ప్రయత్నం చేయొచ్చు. మట్టి ఆరోగ్యమే మానవ ఆరోగ్యం చెప్తూ మీ ప్రయత్నం అద్వితీయం. వెంకటరెడ్డి సార్, నిజంగా సార్ మట్టిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. రైతులకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఈసారి ఎవరైతే వ్యవసాయ పద్ధతులు స్టార్ట్ చేస్తారో, వరి పండిస్తారో, పత్తులు వేస్తారో రైతులు దయచేసి 10 ఎకరాలు చేసే రైతు కనీసం మీరు ఈసారి ఈ ప్రయత్నంలో కనీసం 3 ఎకరాలు 4 ఎకరాలు అయినా సరే మందులు వాడకుండా, డిఏపీలు, పొటాషియలు, యూరియా చల్లకుండా ఒకసారి వ్యవసాయం చేయండి. రిక్వెస్ట్ చేస్తున్నా, పెట్టుబడులు ఏదైతే మీరు రసాయన ఎరువుల పైన పెడుతారో దాన్ని తగ్గించండి. మీకు వచ్చినటువంటి పెట్టుబడులు తగ్గించినటువంటి దాన్ని లాభంగా మార్చుకోండి. ఎకరాకి ఈ 50 క్వింటలు వచ్చే కాడ మీకు 40 క్వింటలు వచ్చినా సరే 10 క్వింటల పెట్టుబడి ఎరువుల పైన పెడుతురు. ఆ ఎరువుల పైన పెట్టుబడి పెట్టకుండా దాన్ని లాభంగా మార్చుకోండి. మీకు ఆ 10 క్వింటలు ఈ లాభం పెట్టుబడి పైన మ్యాచ్ అయ్యి మీకు రీకవర్ అయ్యే అవకాశం ఉంటుంది. త్రిమూర్తులు పి ఇప్పుడు నిలబడాలి కదా, మా బాధలు తెలుసుకోండి. లైవ్లో ఫెర్టిలైజర్ గురించి చెప్పండి రాజన్న. లైవ్లో నేను ఫెర్టిలైజర్ గురించి అంటే మీరు ఏకదమ్ అడిగితే నేను చెప్పలేను, నేను Agriculture డిపార్ట్మెంట్లో లేను. నేను జస్ట్ కేవలం మీకు ఇన్ఫర్మేషన్ వర్క్ ఇవ్వడం మాత్రమే జరుగుతుంది. ఫెర్టిలైజర్ విషయంలో మాత్రం నేను లైవ్లో చెప్పలేను. పర్సనల్గా నాకు మెసేజ్ చేయండి, మీకు ఇన్ఫర్మేషన్ అందజేయడం జరుగుతుంది. ఎప్పుడు వీడియో చేసినా పంటల గురించి చెప్పేటప్పుడు విత్తనాలు పెట్టిన డేట్ చెప్తూ ఉండు బ్రో, అలాగే ఉన్నది ఉన్నట్టు నిజాలే చెప్పండి బ్రో, రైతుకి నిజాలు తెలియజేయనని విజ్ఞప్తి. అవార్డు అన్న ఖచ్చితంగా మనం రైతులకు వచ్చిన దిగుబడులే చెప్తాము. అనవసరంగా మనం వీడియో దగ్గర పోయి ఇప్పుడు నీకు వచ్చిన 10 క్వింటలు వచ్చిందా 20 క్వింటలు చెప్పమని చెప్పాము, నీకు వచ్చిందే చెప్పమని చెప్తాం. కాకపోతే మనం పోయేటప్పుడు ఏమవుతుందంటే మనం ఒక వీడియో తీయడానికి ఒక మంచి సీడ్ వెరైటీ గురించి తీయడానికన్నా పోయేటప్పుడు ఏమవుతుందంటే ఆ కంపెనీ వాళ్ళు ఏం చెప్తారంటే ఆ కంపెనీ ఆల్రెడీ వాళ్ళ రీసెర్చ్లో వచ్చినటువంటి దిగుబడే రైతుతో చెప్పిస్తారు. మనం పోయి ఆడ వాళ్ళని మన ముంగల వాళ్ళు చెప్పారు, ముందే వాళ్ళని ప్లాన్ చేసి చెప్పిస్తారు. కానీ నేను కూడా తెలుసు, కానీ మనం కంపెనీ వాళ్ళు అంటారు కాబట్టి ఏం అనలేము. కాబట్టి రైతుని గమనించాల్సిందంటే ఇప్పుడు రైతు 40 క్వింటాలు వరి వండిందంటే రైతు సామాన్య రైతు కూడా తెలుసు అంత వండదని, ఏదో 4-5 క్వింటాల వేరియేషన్ ఉంటుంది, అదొకటి మీరు గమనించవచ్చు. కానీ అంతేగాని మనము అనవసరంగా రైతులను మోసం చేయాలని ఆలోచనతోటి 10 క్వింటాలు వచ్చిందని 50 క్వింటాలు అని చెప్పే ప్రయత్నం అయితే ఎప్పుడు చేయలేదు, చేయం కూడా. రైతు నోట వచ్చిన మాటనే మనం అక్కడ ప్రచురిస్తాం తప్పిస్తే మనం రైతు పొలం దగ్గరికి పోయి మనకి వ్యూస్ రావాలి, చాలామంది చూడాలని ఎక్కువ దిగుబడులు మాత్రం ఏ రోజు చెప్పలేదు, చెప్పం కూడా, ఆ ప్రయత్నం చేయము. ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకుంటామన్న. మీరు చెప్పినటువంటి కానీ డేట్ టు డేట్ అప్డేట్స్ అనేవి కూడా మనము రైతును అడుగుతూనే ఉన్నాం వీడియోస్లలో. రానున్న రోజులలో ఇంకా క్షుణ్ణంగా కూడా అడిగే ప్రయత్నం చేస్తామన్న. అవార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది కామేశ్వరరావు అన్న, thank you so much అన్న. ఇదంతా మీ అందరి సహకారం.
కరెక్ట్ సురేష్ అన్న చెప్తున్నాడు, నిజంగా ఏ విత్తనమైనా సరే అన్ని నేలల్లో సమానమైన దిగుబడి రాదు నిజంగా. ఎందుకంటే ఇసుక నేలలో ఒక సత్తు ఉంటుంది, ఎర్ర నేలలో ఒక సత్తు ఉంటుంది, ఎర్ర చలక నేలలో ఒక సత్తు ఉంటుంది, నల్లరేగడి భూములలో ఒక సత్తు ఉంటుంది. సాయిల్ స్ట్రక్చర్ అనేది మారుతుంటుంది. అందులో ఉన్నటువంటి సూక్ష్మ పోషకాలైనా సరే ఖనిజాలైనా సరే సాయిల్ వేరియంట్ని బట్టి దాని యొక్క దిగుబడి కూడా మారే అవకాశం ఉంటుంది. సో అది కూడా గమనించవచ్చు. ప్లీజ్ సేవ్ ఫార్మర్స్ సురేష్ అన్న కూడా చాలా వ్యవసాయ పద్ధతులు వాడిస్తుంటున్నారు. మన లైవ్లో ఉన్న వాళ్ళు కూడా మీరు ప్లీజ్ సేవ్ ఫార్మర్స్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, మీరు వెళ్ళొచ్చు. అన్న న్యాచురల్గా తాను ఏది అక్కడ కనిపిస్తున్న విషయాలనే లైవ్గా చూపిస్తూ చాలా వీడియోస్ చేస్తుంటాడు. ఎవరైనా సరే కొత్తగా వ్యవసాయంలోకి వచ్చే వాళ్ళకి, డైరీ రంగంలోకి వచ్చే వాళ్ళకి, కూరగాయలు పండించే వాళ్ళకి కూడా ఆన్ the అంటే ఆన్ the పొజిషన్లో ఉన్నటువంటి విషయాలు ప్లీజ్ సేవ్ ఫార్మర్ సురేష్ అని తెలియజేస్తారు. మీరు అన్నను కూడా రెగ్యులర్గా ఫాలో కావచ్చు. మణిరెడ్డి గారు అన్న గవర్నమెంట్ ఏమీ చేయట్లేదు మనకి, గవర్నమెంట్ ఏం చేయదన్న వేస్ట్. మన గవర్నమెంట్ పైన ఏ రోజు కూడా గవర్నమెంటు మనకి ఏ రోజు కూడా మన గవర్నమెంట్ నమ్ముకొని వ్యవసాయం చేయొద్దు. గవర్నమెంట్ ఏ రోజు ఇయ్యదు. గవర్నమెంట్ కేవలం ఓట్ల కోసం మాత్రమే రాజకీయం చేస్తుంది. మనం అది వేరే టాపిక్. కాబట్టి నేను రైతులకు కూడా చెప్పాలనుకున్నా, ఎప్పుడైనా సరే గవర్నమెంట్ పైన ఆధారపడాల్సిన అవసరం లేదు. రైతే ఒక గవర్నమెంటు, మన గ్రామాలు వ్యవసాయమే ఒక గవర్నమెంటు. అనవసరంగా మనం పొలిటికల్ పైన ఆధారపడాల్సిన అవసరం లేదు. రైతులు వాళ్ళు ఇచ్చే రైతు బడి ఇచ్చినా ఇవ్వకపోయినా వ్యవసాయం చేస్తాం మనం. ఏది ఇచ్చినా ఏది లేకపోయినా కానీ రైతు అనేటువంటి ఏ రోజు వ్యవసాయం ఆపడు. కాకపోతే మీరు అన్నట్టుగా ప్రభుత్వం యొక్క ఆదరణ కూడా ఉండాలి. వ్యవసాయ యంత్రాలపైన సరే విత్తనాలపైన సరే సబ్సిడీ ఇస్తే ఏంటంటే రైతులకి కొంచెం భారం తగ్గుతుంది. కానీ ఆ రకంగా ఆలోచించే ప్రయత్నంలో ప్రభుత్వాలు లేవు. ఇంకేమైనా అడగాలనుకుంటే అడగొచ్చు. మొగిలి హర్షిత్ హాయ్. ఓకే, ఇంతసేపు ఎక్కువ పెట్టుబడులు పెట్టి అధిక దిగుబడి తీయడం కంటే తక్కువ పెట్టుబడి పెట్టి సరే సమానమైన దిగుబడి తీసుకోవడం వల్ల నేలలో సారం తగ్గకుండా ఎక్కువ సంవత్సరాలు పంట సమానంగా వచ్చే అవకాశం ఉంటుంది. కరెక్ట్ సురేష్ అన్న, నిజంగా చాలా ఇంతకుముందు కూడా నేను అదే చెప్తున్నా, రైతులు అనవసరంగా ఈ ఒక డిఏపి బస్తా కొనాలనుకుంటే 2500 రూపాయలు పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. అలాంటిది ఒక ఎకరాకి 4-5 బస్తాలు పెట్టంటే 10,000 రూపాయలు నీకు ఎరువులపైనే పెట్టుబడి పెడుతున్నావు. ఆ పెట్టుబడి తగ్గించుకొని నీకు నార్మల్గా పెట్టుబడి పెడితే నా 5 క్వింటాలు పెరుగుతుండొచ్చు దిగుబడి, కానీ పెట్టకుండా నువ్వు వ్యవసాయం చేస్తే ఆ 10,000 మిగులుతాయి, భూమిని కాపాడినటువంటి వ్యక్తులుగా కూడా రైతులు నిలుస్తారు. కాబట్టి దయచేసి రైతులను రిక్వెస్ట్ చేస్తున్నాను సురేష్ అన్న తరఫున కూడా, ఈ రసాయన వ్యవసాయం ఎవరైతే చేస్తున్నారో, నేను చాలామంది కూడా అంటారు బాబు నువ్వు చేయొద్దని చెప్తున్నావు, చేయకుండా దిగుబడులు రావని చెప్తున్నారు కదా. సరే మీరు ఒకసారి 10 ఎకరాలు ఈసారి రాబోతున్న సీజన్లో 10 ఎకరాలు చేసే రైతులు 2 ఎకరాలు చేయండి ఆర్గానిక్గా. ఎక్కువ పెట్టుబడులు ఈ ఫెర్టిలైజర్స్ పైన పెట్టకండి. ఒకసారి మీరు కూడా చూడండి, అర్థమవుతుంది.
6 సంవత్సరాల నుండి ప్రకృతి వ్యవసాయం చేస్తున్న మా పిల్లలను Agriculture కోర్సులు చదివిస్తున్న, ప్రకృతి వ్యవసాయంలో కూరగాయలు పళ్ళు పండిస్తున్న మంచి రేటు దొరకడం లేదు. ప్రజెంట్ ఉన్నటువంటి ప్రాబ్లం ఇదే అన్న. త్రిమూర్తులు గారు, నిజంగానే ఇప్పుడు రైతులు పండిస్తున్నారు కానీ రైతుకు సరైన రేటు దొరుకుతలేదు మార్కెట్లో. రైతే నేరుగా వెళ్ళి మార్కెట్ చేసుకోలేడు. సారీ బ్రో, మీరు మోసం చేస్తున్నారని నా ఉద్దేశం కాదు, బట్ యూట్యూబ్లో చూసి అందరూ అలాగే ఎక్కువ పండించాలని బోర్లా పడిపోతున్నారు. ఓకే ఓకే కామేశ్వరరావు అన్నగారు, అలాంటిది ఏం లేదు, సారీ చెప్పాల్సిన అవసరం లేదు. రైతులకి ఏంటంటే వ్యవసాయం అనేది మీరు ఎట్లా చేయాలంటే దిగుబడుల పైన ఆలోచన చేసి వ్యవసాయం చేయొద్దు. ఏ రోజైనా సరే రైతు ఎప్పుడైనా సరే టెక్నికల్గా ఆలోచన చేయాలి. చేసిన కొంచెం పంట అయినా సరే టెక్నికల్గా సాగు చేయండి. మా ఊరు దగ్గర ఒక రైతు ఉంటాడు. ఆ రైతు ఏం చేస్తాడంటే చేసిన వ్యవసాయం, రాజేందర్ రెడ్డి అని ఒక రైతు ముక్కురాల దగ్గర కూరగాయలు పండిస్తాడు. ఏ వ్యవసాయం చేసినా కానీ భారీ స్థాయిలో వ్యవసాయం చేస్తాడు. ఒక 4 ఎకరాలు లీజు తీసుకున్నా సరే వ్యవసాయం చేస్తాడు. మంచి రకం అంటే ఆ సీజన్లో ఏదైతే క్రాప్ వచ్చే అవకాశం ఉంటుంది, ఏ సీజన్కి ఏ పంటలు వేయాలన్న ఆలోచనతోటి టెక్నికల్ రైతులు కొంచెం నాలెడ్జ్ని కూడా గెయిన్ చేసుకోవాలి. ఏ సీజన్లో ఏ పంటలు వేయాలి, ఏ వెరైటీస్ వేయాలి, ఏ టైంలో ఏ రకంగా మనము వ్యవసాయం చేయాలి, ఏ స్టెప్ బై స్టెప్ అనే కరెక్ట్ ఆలోచనతో వ్యవసాయం చేయాలి. ఏదో ఎడ్డిగా అవతలోడు ఏం చేస్తుంది మనం అదే చేసినట్టయితే వ్యవసాయంలో సక్సెస్ కాలేం. రైతులు చేస్తున్న మిస్టేక్ అదే. వ్యవసాయాన్ని టెక్నికల్గా చేసిన రైతులు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మోటు వ్యవసాయం చేయకుండా ఇప్పుడు వస్తున్నటువంటి ప్రజెంట్ సినారియో ఏముందన్నటువంటి విషయాలు అన్ని పరిశీలించి వ్యవసాయం చేయవలసిందిగా కోరుతున్నాను రైతులని. సురేష్ నేను బెస్ట్ ఫ్రెండ్స్ బ్రో, చాలా మంచివాడు బ్రో ఆయన. ఆర్గానిక్ సిఎంఎస్ బాగుంటుంది, ఏ క్రాప్ అయినా సరే రిజల్ట్ సూపర్. ఓకే, ఈరోజు మరి ఈ లైవ్లో నాతో పాటు మీ అందరూ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రానున్న రోజులలో ఖచ్చితంగా ఒక యువకునిగా నేను రైతుల వెన్నందు ఉండి రైతులు చేస్తున్నటువంటి సాగు పద్ధతుల గురించి శివ అగ్రి క్లినిక్ ద్వారా మరిన్ని వీడియోస్ చేయడానికి నేను ముందడుగు వేస్తాను. మీ అందరి సపోర్ట్ ఉండాలి. ఈ రోజు అంటే లైవ్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి రైతుకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ తీసుకొని వస్తాను. ఇలాంటి ఆదరణ ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. రైతులను ఏ రోజు శివ అగ్రి క్లినిక్ ద్వారా మోసం చేయము, చేయాల్సిన అవసరం కూడా లేదు. ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే ప్రయత్నం చేస్తున్నాను. రాను రోజులలో కూడా ప్రఖ్యాత దేశాల్లో చేస్తున్నట్టు వ్యవసాయ పద్ధతుల గురించి మన భారతదేశంలో రైతులు కూడా ప్రభావితం చేసే విధంగా వేరే దేశాల్లోకి వెళ్ళి కూడా వ్యవసాయ సాగు పద్ధతుల గురించి వీడియో తీయాలనుకుంటున్నాను. వేరే రాష్ట్రాల్లో కూడా సాగు చేస్తున్న పద్ధతుల గురించి కూడా చూపించాలనుకుంటున్నాను. మన దగ్గర సక్సెస్ అవుతూ మన దగ్గర కూడా టెక్నికల్గా సాగు చేస్తున్న రైతులను కూడా పరిచయం చేయబోతున్నాను. కాబట్టి మీరు అందరు శివ అగ్రి క్లినిక్ నిత్యం ఫాలో అవ్వండి. మీ అందరి ఆదరణ మన పైన ఇవ్వండి. మంచి మంచి వీడియోస్ తీస్తాను. ఒక యువకునిగా ఖచ్చితంగా ఇంకా నాకు చాలా వయసు ఉంది, ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. సో మీ అందరి సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much అందరికీ. మరొక మంచి లైవ్తో మీ అందరికీ త్వరలోనే మీ ముందుకు వస్తాను. అంతవరకు నేను పెట్టేటువంటి ప్రతి వీడియోని మీ అందరు చూడవలసిందిగా కోరుతూ జై హింద్, భారత్ మాతాకి జై.